అభి స్వర దగ్గరకు వచ్చి స్వర కాళ్ళు పట్టుకొని స్వరతో ఇలా అంటూ ఉంటాడు. స్వర, నేను తప్పేమీ చేయలేదు స్వర, దయచేసి నన్ను క్షమించు స్వర, నేనేం తప్పు చేయలేదు, బాబాయ్ కోసమే ఏదైనా చేశానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు తప్పు చేయలేదా, నువ్వే తప్పు చేయలేదు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే నేను బాబాయ్కి రోషిని ఫోటో చూపించడం తప్ప ఇంకే తప్పు చేయలేదు స్వర అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు తప్పు చేయలేదా, నువ్వు చేసిన తప్పులకి నీ జీవితాంతం చాలదు అవి తీర్చుకోవడానికి, నువ్వే తప్పు చేయలేదు, నన్ను పెళ్లి చేసుకొని వదిలేసి వెళ్ళిపోవడం తప్పు కాదా, తర్వాత నేను ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా వదిలేసి వెళ్ళిపోయావు అది తప్పు కాదా, తర్వాత నాకు హాస్పిటల్లో డెలివరీ అయింది, బాబు పుట్టాడని తెలిసింది, తెలిసి మమ్మల్ని చూడడానికి కనీసం రాలేదు, కనీసం వచ్చి రాలేదు కాక నా నుండి బిడ్డను వేరు చేసి తీసుకుని వెళ్ళిపోయావు, అది తప్పు కాదా, ఈ తప్పులన్నీ లెక్క పెట్టుకుంటూ ఉంటే ఎన్నవుతాయి? ఇవన్నీ అయ్యాయని కాదు కానీ ఝాన్సీతో సంబంధం పెట్టుకున్నావు, అది ఇంకా పెద్ద తప్పు, ఆ తప్పుని ఇంకేమనాలి నేను, ఇవన్నీ తప్పులు చేసి ఇప్పుడు నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగితే నేను ఎలా క్షమిస్తాను నిన్ను, అస్సలు క్షమించను నిన్ను, ఈ జీవితంలో నేను క్షమించలేనని చెప్పి స్వర అభితో అంటుంది. Please subscribe our channel.